ఒక వస్తువు ఏదైనా కొంటున్నామంటే దాని వెనకాల ఒక సెలబ్రిటీ ఉంటాడండి. అందరికీ తెలిసిందే. ఫుడ్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్స్ దగ్గర నుంచి ఏదైనా కానివ్వండి. రీసెంట్గా దుల్కర్ సల్మాన్కి ఒక నోటీస్ పంపించింది కేరళ కోర్టు అండి. కోర్టు అంటే వినియోగదారుల కోర్టు ఉంటుంది చూడండి, అది అన్నట్టు. రోజ్ బ్రాండ్ అని చెప్పి ఒక రైస్ ఉంది. అంటే ఇది అందరికీ ఉపయోగపడుతుందండి. అంటే ఇక్కడ మీ ఒపీనియన్ కూడా అవసరం. ఎలా ఉంది అనేది చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఆ రోజ్ బ్రాండ్ రైస్ తిని, అంటే ఒక క్యాటరింగ్ ఆయన పాపం బాగుంటుంది, దుల్కర్ సల్మాన్ చూసే నేను కొన్నాను అని చెప్పి తీసుకొచ్చి వడ్డించాడు. అందరికీ ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఇక వాంతులు, విరోచనాలు, ఇక నానా గోల జరిగిందండి. దాంతో వాడి క్యాటరింగ్ బిజినెస్ కూడా పడిపోయిందండి. ఎవడు ఇవ్వడు కదా, వీడు వెళ్ళేమో ఆ తెచ్చుకున్న రైస్ బ్యాగ్ ఎప్పుడుదో నిల్వది, ఎక్స్పైరీ డేట్లు వగేరా ఏమీ లేవు, తెచ్చేశాడు. దుల్కర్ సల్మాన్ మీద ఉన్న అభిమానం కొద్దీ తెచ్చి వడ్డించానని చెప్తాడండి. వాడి బిజినెస్ పడిపోయింది కాబట్టి కోర్టుకు వెళ్ళాడండి. కోర్టుకి వెళ్తే ఆ రోజ్ బ్రాండ్ రైస్కి, అసలు యాక్చువల్గా అయితే రోజ్ బ్రాండ్ రైస్ ఆ ఓనర్ని పిలుస్తాడు. ఇక్కడ కోర్టు వాళ్ళు దుల్కర్ సల్మాన్కి కూడా నోటీస్ ఇచ్చారండి. గతంలో కూడా మీకు గుర్తుందో లేదో, సల్మాన్ ఖాన్కి ఒక పాన్ మసాలా విషయంలో, మ్యాగీ నూడిల్స్ విషయంలో అమితాబ్ బచ్చన్కి, మాధురి దీక్షిత్కి కూడా నోటీసులు పంపించారండి. ఈ మధ్య మన వాళ్ళు అంటే మన సినిమా హీరోలే కాదు, ఒక మాదిరి ఇన్ఫ్లుయెన్సర్లు, చిన్న చిన్న హీరోలు కూడా మొదలెట్టేశారు కదండి. ఏది ప్రమోట్ చేయడం, అందులో ఏముంది ఏంటి మంచి చెడ్డ ఇక ఏమీ లేదు. ఏది కూల్ డ్రింక్స్ దగ్గర నుంచి మందు దగ్గర నుంచి విచ్చలవిడిగా అది ఇది లేకుండా అన్నీ ప్రమోట్ చేస్తున్నారు కదా. ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. అతనైతే గట్టిగా ఉన్నాడు. ఏది మొత్తం బియ్యం ఖర్చే కాదు, నష్టపరిహారం కూడా ఉంది నాకు, 5-10 లక్షలు నష్టపరిహారం కూడా ఇప్పించండి అని చెప్పి ఇస్తే కోర్టు నోటీసులు ఇచ్చిందండి. ఎవరికి? దుల్కర్ సల్మాన్కి, ఆ రోజ్ బ్రాండ్ రైస్ ఓనర్కి, అందరికీ ఇచ్చింది. ఏమవుతుందో చూడాలి. ఇక్కడ వీళ్ళేమి ఇంకా కామెంట్ చేయలేదు, కానీ కోర్టుకు అటెండ్ అవుతారు ఖచ్చితంగా. సో ఇది చాలా మంచి పరిణామం అని నాకైతే అనిపించింది. ఏది దేనికి పడితే దానికి, ఏది పడితే అది, ఎవడు డబ్బులు ఇస్తే వాడికి ప్రమోట్ చేస్తున్నారు చూడండి. అందరూ సినిమా యాక్టర్లు, క్రికెటర్సు, సెలబ్రిటీసు ఇలాంటి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు చూడండి. వీళ్ళందరికీ ఈ తీర్పు, ఇలాంటి తీర్పు ఒక చెంపపెట్టులాగా నాకైతే అనిపించింది. ఇక్కడ మీరు కూడా, మీరు ఏం చూసుకుంటున్నారు? హీరోని చూసే కొంటున్నారా? క్వాలిటీ చూసుకుంటున్నారా? పక్క వాళ్ళ అనుభవాన్ని బేస్ చేసుకొని కొంటున్నారా? అంటే ఈ ప్రచారాన్ని బేస్ చేసుకొని కొంటున్నారా? ఇంక ఈరోజు మొన్నటిదాకంటే సినిమా హీరోలు వగేరా, ఇప్పుడు సోషల్ మీడియా కదండి, ప్రతి వాడు కూడా దాన్ని దీన్ని దీన్ని దాన్ని ప్రమోట్ చేయడం తప్పించి వేరే ఏమీ లేదు. పెయిడ్ ప్రమోషన్స్ డైరెక్ట్గా పెట్టుకుంటాడు పైన DM for promotions అని. నా సలహా అయితే అలాంటి వాళ్ళ మాటలు నమ్మొద్దు అని చెప్పడం. ప్రమోషన్ నేను చేసినా కానీ నమ్మొద్దండి. ఎందుకు? దాని వెనకాల ఒక స్వార్థం ఉంది, మిమ్మల్ని వాడేసుకుంటున్నారు అంటాను. మీరేమంటారు?